Hello, welcome back to my channel. So ఇవాళ మన వీడియోలో అసలు మన రాష్ట్రానికి అప్పు ఎంత ఉందనేది మాట్లాడదాం. ఒకళ్ళేమో ఐదు లక్షల అరవై ఐదు వేల కోట్లు అంటున్నారు, ఒకళ్ళేమో పది లక్షల కోట్లు అంటున్నారు. అసలు ఏంటి అసలు యాక్చువల్ అప్పు ఎంత ఉంది అనేది మనం డిస్కస్ చేద్దాం. అండ్ వీడియో స్టార్ట్ చేయకముందు ఒక చిన్న డిస్క్లైమరు, ఈ ఇన్ఫర్మేషన్ ఒఫీషియల్ కాదు, ఇది ఓన్లీ మా సోర్సెస్ ద్వారా మేము కలెక్ట్ చేసిన information. So let's dive into the topic. So మన రాష్ట్రానికి అప్పు ఎంత ఉందనేది మన ఫినాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు ఎంత అని చెప్పారు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చెప్పారు. సో వాళ్ళిద్దరూ ఫిగర్స్ మ్యాచ్ అవుతున్నాయా లేదా అండ్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది కంపేర్ చేద్దాము. సో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ చార్ట్ చూడండి. ఈ చార్ట్లో మీరు చూస్తే ఫస్ట్ టాప్ టెన్ స్టేట్స్ ఏమో ఉన్నాయి చూడండి ఈ చార్ట్లో. ఈ ఫస్ట్ టాప్ టెన్ స్టేట్స్లో మీకు first state first state Jammu Kashmir, Nagaland, Arunachal Pradesh, first three states. So మీరు లాస్ట్ కాలంకి వెళ్తే వాళ్ళకున్న అఫీషియల్ డెట్ అంటే వాళ్ళకున్న అఫీషియల్ అప్పు జమ్మూ కాశ్మీర్కి లక్ష ముప్పై వేల కోట్లు. సో జమ్మూ అండ్ కాశ్మీర్ లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినందుకే ఇండియాలో నెంబర్ వన్లో ఉంది. బట్ మిగతా రాష్ట్రాలు దీనికంటే ఎక్కువ చేసినాయి, బట్ అవి టాప్ టెన్లో లేవు. అది ఎందుకు అంటే జమ్మూ కాశ్మీర్ వాళ్ళ రెవెన్యూలో వాళ్ళ ఇన్కమ్ జనరేషన్ రెవెన్యూ రెండు లక్షల నలభై వేల కోట్లు. రెండు లక్షల నలభై వేల కోట్లలో వాళ్ళు ఆల్రెడీ లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసేసారు. అంటే రెవెన్యూ, ఆదాయం కాదు. రెండో కాలంలో చూడండి, డెట్ టు జిఎస్డిపి, వాళ్ళ రెవెన్యూలో యాభై శాతం వాళ్ళు అప్పు చేసేసారు. సో అలా మీరు ఈ లిస్ట్లో చూస్తే ఫస్ట్ టెన్ స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్ లేదు.
బా సాయిరామ్.
ఆగండి, అక్కడే ఉంది ట్విస్టు. ఒక్కసారి మళ్ళీ ఆ చార్టు కింద స్క్రోల్ చేసి చూద్దాం ఏ పొజిషన్లో ఉందో ఆంధ్రప్రదేశ్. మీరు ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ పొజిషన్ థర్టీన్త్, పదమూడో పొజిషన్లో ఉంది. అంటే మనం చేసిన అప్పు అఫీషియల్గా ఐదు లక్షల అరవై రెండు వేల కోట్లు. అలాగే మిగతా స్టేట్స్ ఒక్కసారి తమిళనాడు చూడండి, ట్వంటీ ఫస్ట్ పొజిషన్లో ఉంది. ట్వంటీ ఫస్ట్ పొజిషన్లో మీరు చివరి కాలంకి వస్తే ఎంత అప్పు చేసిందో చూస్తే తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్లు. అంటే తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్లు హైయెస్ట్ ఇండియాలో ఏ స్టేట్ కూడా చేయని అప్పు. మరి హైయెస్ట్ అయినా అది ట్వంటీ ఫస్ట్ పొజిషన్లో ఉంది. ఎందుకు అంటే వాళ్ళ ఇన్ వాళ్ళ రెవెన్యూ, వాళ్ళ ఇన్కమ్ చాలా ఎక్కువ. అండ్ వాళ్ళ debt to G S D P ratio column చూస్తే వాళ్ళు twenty six point one percent, అంటే ట్వంటీ దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అప్పు చేశారు అంతే వాళ్ళ రెవెన్యూలో. తెలంగాణ చూడండి, తెలంగాణ ఎయిటీన్త్ పొజిషన్లో ఉంది. అండ్ తెలంగాణ అప్పు మూడు లక్షల తొంభై వేల కోట్లు అంతే దాని అప్పు, ఎయిటీన్త్ పొజిషన్లో ఉంది. అండ్ మన ఆంధ్రప్రదేశ్ టాప్ పదమూడో స్థానంలో అప్పులో ఉంది అన్ని అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే. ఇప్పుడు నేను చూపించిన చార్ట్ కాకుండా అసలు మన ఫినాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు ఎంత అప్పు అని చెప్పారు అది చూద్దాం ఒకసారి.
జూన్ ట్వంటీ ఫోర్ వాళ్ళు సపరేట్ గా అడిగారు కాబట్టి సపరేట్ గా చెప్తాం అధ్యక్ష. ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయల అప్పుంది అధ్యక్ష. ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై రెండు వేల కోట్ల రూపాయల అప్పుంది అధ్యక్ష.
సో ఆయన చెప్పింది ఎంత, ఐదు లక్షల ఇరవై వేల కోట్లు చెప్పాడు ఆయన. అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చెప్పారో ఒకసారి విందాం.
ఈ అప్పులకు తోడు
చంద్రబాబు నాయుడు గారు అమరావతి పేరు మీద.
సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చూడండి, మధ్యలో కాలంలో మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కల్లా ఐదు లక్షల అరవై ఐదు వేల కోట్లు చెప్పారు ఆయన. పయ్యావుల కేశవ్ గారు చెప్పింది ఐదు లక్షల ఇరవై వేల కోట్లు. సో మన కరెంట్ ఫినాన్స్ మినిస్టర్ చెప్పింది, మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, మేం చెప్పింది దాదాపు మోర్ ఆర్ లెస్ మూడు దగ్గర దగ్గరగానే ఉన్నాయి. సో మనకు ఐదు లక్షల అరవై ఐదు వేల కోట్లే ఉంది మన అప్పు. ఇది కాకుండా మళ్ళీ మన ఫినాన్స్ మినిస్టర్ ఎంత చెప్పారో ఇంకోసారి చూడండి.
పది లక్షల కోట్లకు దాటినటువంటి బకాయిలు.
అన్నాడు ఒకసారి ఏమో ఐదు లక్షల ఇరవై ఐదు వేల కోట్లు అన్నాడు, ఒకసారి ఏమో తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు. ఇది ఎందుకు చెప్తున్నాడు ఆయన, ఇది ఎందుకు చెప్తున్నారు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. ఇప్పుడు ఐదు లక్షల ఇరవై అరవై ఐదు వేల కోట్లు మనం ఒఫీషియల్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకున్న అప్పు. అది కాకుండా స్టేట్ గవర్నమెంట్ కొన్ని కొన్ని కార్పొరేషన్స్, కొన్ని కొన్ని public sector undertakings state government maintain చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఏపీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్. అది ఏంటి అంటే ఏపీ స్టేట్కి అది ఫండ్ రైజింగ్ కార్పొరేషన్. అదేం చేసిద్ది అంటే ఏపీ స్టేట్కి ఎలక్ట్రిసిటీ కానీ పవర్ కానీ ఆ సెక్టర్ జనరేట్ చేసే సెక్టర్స్కి ఫండ్స్ రైజ్ చేసేది, బ్యాంక్స్ నుంచి అప్పు తీసుకొచ్చేది. సో ఒకవేళ ఏపీ పవర్ కార్పొరేషన్ అప్పు కట్టలేకపోతే మన స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తే బ్యాంక్కి మన స్టేట్ గవర్నమెంట్ కట్టాలి అప్పుని. ఇప్పుడు కొత్తగా అమరావతి ఎస్పీవీ అని ఒక కార్పొరేషన్ స్టార్ట్ చేశారు. ఇదేంటంటే అమరావతి డెవలప్ చేయడానికి రకరకాల బ్యాంక్స్ నుంచి అప్పులు తీసుకొచ్చి అమరావతిని డెవలప్ చేయడానికి సపరేట్ కార్పొరేషన్. సో అలా చాలా కార్పొరేషన్స్ ఉన్నాయి. సో ఈ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్, కార్పొరేషన్స్ ఇవన్నీ it's under controlled by government. So ఇవన్నీ ఏంటి అంటే మన స్టేట్ బైఫర్కేట్ అయిన తర్వాత అప్పుడు నుంచి అప్పుడు ఒక పదిహేను వేల కోట్లు, అప్పుడు ఒక ఇరవై వేల కోట్లు, అప్పుడు ఒక ముప్పై వేల కోట్లు, ఇవన్నీ ఇలా ఇలా అప్పు చేసుకుంటా అక్యుములేట్ అవుతా అవన్నీ దాదాపు మూడు లక్షల తొంభై వేల కోట్లు, నాలుగు లక్షల కోట్లకు వచ్చింది. సో మనకున్న ఒఫీషియల్గా సెంట్రల్ గవర్నమెంట్ మనం తీసుకున్న ఐదు లక్షల అరవై ఐదు వేల కోట్లు ప్లస్ ఈ రెండు కలిపితే తొమ్మిదిన్నర పది లక్షల కోట్లు అని చెప్తున్నారు. సో ఈ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ నుంచి, ఈ కార్పొరేషన్స్ నుంచి మనం తీసుకున్న అప్పు ఇది సెంట్రల్ గవర్నమెంట్ బుక్స్లో ఉండవు. సో సెంట్రల్ గవర్నమెంట్ దృష్టిలో మనం ఐదు లక్షల అరవై ఐదు వేల కోట్లు తీసుకున్నట్టే. ఇదేంటి అంటే మన ఓన్ రిస్క్ మీద స్టేట్ గవర్నమెంట్ బ్యాంక్స్ నుంచి తీసుకున్న అప్పు. సపరేట్గా ఈ మూడున్నర నాలుగు లక్షల కోట్ల అప్పు తీసుకున్న అప్పు వీటిని ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అంటాం మనం. సో మిగతా స్టేట్స్కి అప్పులు ఉండవా? తెలంగాణ, కేరళ, వెస్ట్ బెంగాల్ ఇలాంటి స్టేట్స్కి ఉండవా అంటే ఆ స్టేట్స్ కూడా ఉంటాయి ఇలాంటి అప్పులు. బయటికి చెప్తారు కొంతమంది, కొంతమంది బయటికి చెప్పరు. మన స్టేట్లో ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ అంటే ఇది ప్రీవియస్ గవర్నమెంట్ మీద బురద జల్లే స్టంటు. ఈ నాలుగు లక్షల కోట్లు ప్రీవియస్ గవర్నమెంట్ చేసేసింది మనకి, ఈ నాలుగు లక్షల కోట్లు ప్రీవియస్ గవర్నమెంట్ ఎక్కడా చేయలేదు, ఇదంతా ఏంటి అంటే పాత వైఎస్ఆర్పీ గవర్నమెంట్ చేసింది అనేది ఇప్పుడున్న కరెంట్ గవర్నమెంట్ చేసే పొలిటికల్ స్టంటు, ఆ పాత గవర్నమెంట్ని బ్యాట్ చేయడానికి. సో ఇప్పుడున్న government last year June twenty twenty four నుంచి ఇప్పుడు వరకు చేసిన అప్పు ఎంతో ఒక్కసారి ఇందాం.
ఈ పన్నెండు నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల కాలంలోనే కిందున్న టేబుల్ చూడండి, లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేశాడు ఈ పెద్ద మనిషి.
దాదాపుగా ఆరు లక్షల యాభై వేల కోట్ల దగ్గర దగ్గర ఇంకా ఎక్కువే వచ్చింది. అది మనం అఫీషియల్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకున్న అప్పు ఇప్పుడు వరకు. సో ఆ అప్పులేంటో, మన రాష్ట్రం ఏంటో, మన పరిస్థితి ఏంటో, మనల్ని ఆ పైన దేవుడే కాపాడాలి. సో మనం ఈ అప్పుల వల్ల మనము నెలకి మూడు వేల ఐదు వందల కోట్లు వడ్డీ కడుతున్నాం. సో మనం ఈ అప్పుల వల్ల మనం కట్టే ఇంట్రెస్ట్ ఎంతో తెలుసా? సంవత్సరానికి ముప్పై ఐదు వేల నుంచి నలభై నలభై వేల కోట్ల వరకు వడ్డీ కడుతున్నాం మనం. అంటే రోజుకి వంద కోట్లు వడ్డీ కడుతున్నాం మనం. అసలు కాదు, ఇంట్రెస్టే అది. తెలంగాణ స్టేట్లో ఒట్టి హైదరాబాద్ జనరేట్ చేసే ఇన్కమ్ ఎంతో తెలుసా? పర్ డే పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల కోట్లు రెవెన్యూ జనరేట్ చేస్తుంది. సో తెలంగాణ గవర్నమెంట్కి హైదరాబాద్ నుంచి వచ్చే ఇన్కమ్ ఒక్క రోజులో ఈ పదహారు వందల పద్దెనిమిది వందల కోట్ల రెవెన్యూ మీద వాళ్ళకు వచ్చే ఇన్కమ్, వాళ్ళకి వచ్చే ఇన్కమ్ అంటే జిఎస్టీ ద్వారా కానీ, స్టాంప్ డ్యూటీ ద్వారా కానీ, ఎక్సైజ్ ద్వారా కానీ, ట్యాక్సెస్ ద్వారా కానీ, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా కానీ, అన్నిటి మీద పర్ డే వచ్చే ఇన్కమ్ రెండు వందల ఎనభై కోట్లు దగ్గర దగ్గర. అది తెలంగాణ స్టేట్కి హైదరాబాద్ నుంచి వచ్చే ప్యూర్ ఇన్కమ్. అది రెండు వందల ఎనభై కోట్లు వాళ్ళ ఇన్కమ్ అయితే మనం వడ్డీ ఎంత కడుతున్నాం? వంద కోట్లు. ఇప్పుడు మన కరెంట్ ఆంధ్ర గవర్నమెంట్ చేసే అప్పులు ఆ లెవెల్లో ఉన్నాయి. ఈ లక్షా ముప్పై ఏడు వేల కోట్లు చేసిన అప్పు కాకుండా ఇప్పుడు మన కరెంట్ గవర్నమెంట్ ముప్పై ఒకటి హామీలు ఇచ్చారు. అంటే ఇరవై ఐదు ప్లస్ ఒక సూపర్ సిక్స్ ఆరు ముప్ సో ఈ హామీల్లో కనీసం ఒక ఆరో ఏడో పది హామీలు వాళ్ళు ఇంప్లిమెంట్ చేద్దామని ట్రై చేసినా మన రాష్ట్రం అప్పు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎందుకంటే పాత రోజుల్లో కాదు పాలిటిక్స్, ఇదివరకులాగా నైంటీ నైన్ టూ థౌజండ్ ఫోర్లో ఉన్న పాలిటిక్స్లా కాదు ఇప్పుడు. ఇది ఇప్పుడు ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా జనరేషన్ ఇది. మీరు ఒక్క హామీ ఇచ్చి దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోయినా, మీరు మర్చిపోయినా వాళ్ళు ట్రోల్ చేసి ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు. అలా ఉంది ఇప్పుడు పొజిషన్. ఇవన్నీ మా చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి పని చేశారు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన ఇవ్వగలిగే చెప్పాడు ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ రైతు భరోసా ఇచ్చాడు ఆయన, పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు, పర్ఫెక్ట్గా చెప్పినట్టు ఇచ్చాడు ఆయన. అండ్ మళ్ళీ మేనిఫెస్టోలో ఇంకొక మూడు వేలు పదహారు వేల ఐదు వందలు ఇవ్వగలను అంతవరకే అని చెప్పాడు క్లియర్గా. ఆయన నిజంగా ఓడిపోయినా చాలా కరెక్ట్ చేశాడు అనిపిస్తుంది ఈ రోజు నాకు. అండ్ ట్వంటీ ట్వంటీ నైన్లో వచ్చేది ఏ గవర్నమెంటో కానీ వాళ్ళ పరిస్థితి అంతే సంగతులు. ఎందుకంటే వాళ్ళకి తీసుకెళ్ళి అప్పుల పుస్తకం అలా చేతులు అప్పచెప్తారు వాళ్ళకి అప్పుల పుస్తకం. వాళ్ళు రూలింగ్ వదిలేసి పుస్తకం తిరిగేస్తా కూర్చోవాలి. ఆ అమరావతి ఎప్పుడైద్దో, దాంట్లోంచి మనకు సంపద ఎప్పుడు వచ్చిద్దో, ఆ సంపద నుంచి మనం ఈ అప్పులన్నీ ఎప్పుడు కడతామో అంతా దేవుడికే తెలవాలండి బాబు. బట్ ఒక్కటైతే నేను గ్యారంటీ చెప్తా, ఈ గవర్నమెంట్ ఇప్పుడు చేసే అప్పులకి, ఎందుకంటే ఒక్క సంవత్సరంలో ముప్పై లక్ష ముప్పై ఏడు వేల కోట్లు చేసేసారు అప్పుడే. మనం ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా ఎలా నిద్రలేస్తామో చెప్పనా మీకు ఒకసారి ఒక్కసారి ఈ వీడియో చూడండి.
అప్పుడే తెల్లారిందా?
సో అదండి మన పరిస్థితి. దానికోసం మీరు రెడీగా ఉండండి. అలాగే నిద్రలేవాలి మనందరం ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా. అండ్ మీరందరూ వెళ్ళిపోకముందు మన నెక్స్ట్ వీడియోలో ఈ గవర్నమెంట్ చేసే అప్పులు, అసలు ఇన్ని అప్పులకి మన పరిస్థితి నెక్స్ట్ ఎలా ఉంటుంది, ఏమైద్ది, మనకు అసలు ఆ భారం ఎలా పడిద్ది, మనం దాన్ని తిరిగి కట్టగలమా లేదా అనేది మన నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Until then, bye bye.